మెస్సయ్య పస్కా పండుగ మహోత్సవాలు ఈ నెల 20 నుండి 23 వరకు ఎల్ఈఎం గ్రౌండ్స్ లో ఘనంగా నిర్వహించేందుకు దేవుని ఆశీస్సులతో ముందుకు వెళ్తున్నామని మహోత్సవాల నిర్వహణ కమిటీ సభ్యులు పాస్టర్ మద్దు జాన్స్ తెలిపారు. మహోత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మహోత్సవాల యొక్క కరపత్రాన్ని ఆవిష్కరించడంతో పాటు కార్యక్రమాల వివరాలను క్షుణ్ణంగా వివరించారు. ఈ మహోత్సవాల్లో ప్రముఖులైన పాస్టర్లు రానున్న నేపథ్యంలో నగరంలోని క్రైస్తవ సోదర సోదరీమణులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని వారు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో నిర్వహణ కమిటీ సభ్యులైన ముఖ్యులు కూడా హాజరయ్యారు.
వాసులకు శుభవార్త. మెస్సియా ప్రార్థనా మందిరం వారు నిర్వహించు 24వ జాతీయ మెస్సియా పస్కా పండుగలు రేపటి నుండి సాయంకాలం 6 గంటలకు ప్రారంభించబడుతున్నాయి. మరి ఈ పస్కా పండుగలకు ప్రతి ఒక్కరికి మేము ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని మెస్సియా మినిస్ట్రీ ప్రెసిడెంట్గా నేను అందరికీ ఆహ్వానాన్ని పలుకుతూ ఉన్నాను. ప్రతి ఒక్కరూ ఈ మెస్సియా పస్కా పండుగల్లో పాలు పొంది దైవాశీస్సులు పొందాలి అని దేవుని పేరట మనవి చేస్తూ, ప్రత్యేకంగా ఈ 4 దినాలు ఫిబ్రవరి 20, 21, 22, 23, 24, 23 తారీఖులో జరుగుతున్న ఈ 4 దినాల సభల కొరకు మరి వాక్యోపదేశకులుగా బెంగళూరు నుండి దైవజనులు రంగరాజు గారు, మరి మెస్సియా మినిస్ట్రీ దైవజనులుగా మద్దు జాన్సన్ రాజు గారు నేను, హోసన్నా మినిస్ట్రీస్ ఒంగోలు దైవజనులుగా రాజన్న గారు ముగ్గురు రాబోతున్నాం. మరి ఈ పస్కా పండుగ
వాసులకు శుభవార్త. మెస్సయా మినిస్ట్రీస్ గుంటూరు 24వ జాతీయ మెస్సయా పండుగలు ఫిబ్రవరి 20, 21, 22, 23 తేదీల్లో జరగనై ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఆయా ప్రాంతాల నుంచి, ఆయా గ్రామాల నుంచి వస్తున్నటువంటి ప్రజలకు కూడా అన్ని వసతులు ఇక్కడ ఏర్పాటు చేయబడి ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క పస్కా పండుగలలో ప్రతి ఒక్కరు కూడా పాలు పంపులు పొందండి. దేవుని సందేశాన్ని అందించడానికి దైవజనులు బెంగళూరు ప్రాంతం నుంచి బిషప్ వి రంగరాజయ్య గారు, అలాగే ఓసనా మినిస్ట్రీస్ ఒంగోలు నుంచి రాజన్న గారు, అలాగే మన దైవ సేవకులు మద్దు జాన్సన్ రాజు గారు మన మధ్యలో ఉండి దేవుని సందేశాన్ని అందించనై ఉన్నారు. కనుక ఈ యొక్క మంచి సమయాన్ని ఈ గుంటూరు జిల్లా ప్రాంత వాసులందరూ కూడా.
మందిరం వారి ఆధ్వర్యంలో మరి రేపటి నుంచి జరగబోయే మెస్సయ్య పస్కా పండుగలకు మరి జిల్లాల నుంచి అనేక మంది ఈ సమావేశానికి రాబోతూ ఉన్నారు. మరి వారందరికీ అన్ని ఏర్పాట్లు చేశాము. చాలా భారీ ఖర్చుతోటి ఈ యొక్క సమావేశాలు ఏర్పాటు చేశాము. కాబట్టి అందరూ ఈ యొక్క సమావేశాల్ని ఉపయోగించుకొని దేవుని మేలు పొందాలని చెప్పేసి ఆహ్వానిస్తూ ఉన్నాను. నేను మెస్సయ్య మినిస్ట్రీస్ ప్రధాన కార్యదర్శిని. నా పేరు మద్దు ప్రేమజ్యోతిబాబు.